హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ కర్రీ చేసుకుందాము. బగారా రైసు చికెన్ కర్రీ చేసుకుందామండి. చికెన్ దానికోసం ముందు బాండీ పెట్టుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకుందామండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. తొందరగా ఫ్రై అవ్వటం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు కూడా చేసుకుందాము. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందామండి. చికెన్ నేను ముందే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముప్పావు కేజీ చికెన్ అండి. చికెన్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం నిమ్మకాయ, కొంచెం పసుపు వేసి క్లీన్ చేస్తే స్మెల్ రాకుండా ఉండిద్దండి చికెను. పసుపు కొంచెం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి. కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాను నేను. రెండు మిక్స్ చేసుకొని ఇందులో వాటర్ అన్ని బయటకు వచ్చి ఇనికిపోయే వరకు ఆయిల్ పైకి తేరే వరకు వేయించుకుందామండి. వాటర్ ఏమి, ఉప్పు కారం ఏమి యాడ్ చేయకుండా ఇలా మగ్గబెట్టుకుందాము. మూత పెట్టేసి ఇలా మగ్గుతున్నాయి చూడండి. కొంచెం వాటర్ వచ్చినాయి కదా, ఈ వాటర్ అన్నీ కూడా ఇనికిపోయే వరకు అలాగే ఆయిల్లో ఫ్రై అవనిద్దామండి. స్మెల్ రాకుండా ఉండిద్దండి ఈ విధంగా చేస్తే చికెను. దానికి ముందు మసాలా కోసం ధనియాలు, కొంచెం మిరియాలు, చెక్క, లవంగము ఫ్రై చేసి పెట్టుకుందామండి. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇవి చల్లారనిద్దాం పక్కన పెట్టేసి. చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ పెట్టుకుందాము. కొంచెం జీడిపప్పు యాడ్ చేశానండి నేను. చికెన్లో వాటర్ కూడా ఇనికిపోయినాయి చూడండి. ఈ విధంగా ఇనికిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి కొంచెం యాడ్ చేసుకుందాము. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దామండి. చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుందాం. 1.5 స్పూన్ కారం వేస్తున్నానండి నేను. మీకు మీ కారానికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఉప్పు ఇందాక వేసాం కదండి, కల్లుప్పు కదా, కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి నాకు అది సరిపోతుందండి. ఉప్పు కారం మసాలా పట్టే వరకు మూత పెట్టి మగ్గబెడదాము. చూడండి, ఈ విధంగా మగ్గింది కదా. కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు మనం టమోటా ఒకటి యాడ్ చేసి పెట్టుకుందామండి. ముందే వేయకుండా టమోటా ఇప్పుడు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. టమోటా కొంచెం మగ్గాలి కదండి. మూత పెట్టేసుకుని టమాటా కొంచెం మగ్గే వరకు ఒక 1 మినిట్ మూత పెట్టి మగ్గబెట్టుకుందాము. చూడండి, 1 మినిట్ అయిపోయింది, మగ్గింది టమాటా కొంచెం. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకుందాం కదండి, ధనియాలు మసాలా పేస్ట్ యాడ్ చేసుకుందాం. నేను కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసేటప్పుడు మసాలా యాడ్ చేసి ఫ్రై అయ్యే వరకు మసాలా కొంచెం పచ్చివాసన పోవాలి కదండి. ముక్కకు కూడా పట్టుద్ది. ఈ విధంగా వాటర్ పోయకుండా ముందు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి పెట్టుకుందాం. తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. మసాలా కూడా మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి, ముక్కకు పట్టేసింది.
వాటర్.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. కొంచెం నేను ఒక 1.5 గ్లాస్ వాటర్, 1 గ్లాస్ యాడ్ చేశానండి వాటరు. ఈ వాటర్ అన్నీ దగ్గర పడే వరకు కొంచెం మూత పెట్టి చికెన్ని బాయిల్ చేసుకుందాము. ఈలోపు మనం బగారా రైస్కి రెడీ చేసుకుందామండి. బగారా రైస్ కోసం బౌల్ పెట్టి నెయ్యి యాడ్ చేసుకోవాలండి. 3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేను. అచ్చంగా నెయ్యితో చేసుకుంటే చాలా బాగుండిద్దండి బగారా రైసు. నా దగ్గర మసాలా దినుసులన్నీ, బిర్యానీ దినుసులన్నీ లేవండి, కొన్నే ఉన్నాయి. నేను అంతవరకే యాడ్ చేస్తున్నాను. చూడండి, నెయ్యి వేడైపోయింది. ఇప్పుడు బిర్యానీ ఆకు, కొంచెం మిరియాలు, షాజీరా, చెక్క లవంగం యాడ్ చేశానండి. ఇవి కొంచెం ఆ నేతిలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం వేగాలండి, ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వటం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తానండి నేను. నా దగ్గర బాస్మతి రైస్ లేవండి, నేను మామూలు రైస్తోనే చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేశానండి. ఇప్పుడు మన చికెన్ కూడా ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంది. చూడండి, ఆనియన్స్ వేగిపోయినాయి. కొంచెం నేను జీడిపప్పు యాడ్ చేస్తానండి. ఇప్పుడు నెయ్యిలో వేగితే జీడిపప్పు బాగుంటుంది కదా, మీరు కావాలంటే తర్వాత అయినా యాడ్ చేసుకోండి. చూడండి, జీడిపప్పు కూడా వేగిపోయినాయి. మనం అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ వేసానండి నేను అల్లం వెల్లుల్లి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం పుదీనా కడిగి పెట్టుకున్నానండి నేను పుదీనా, కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా కానీ లేదా బిర్యానీ మసాలా కానీ కొంచెం యాడ్ చేసుకోనండి, ఒక హాఫ్ స్పూన్ చాలు. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాము. నేను 3 కప్పులకు రైస్ తీసుకున్నానండి, ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా మామూలు రైస్ అండి, బాస్మతి రైస్ కాదు. నా ఈ పాత బియ్యం అండి, అందుకని నేను ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. రైస్ కొంచెం ఇలా మసాలాలో ఫ్రై చేయండి, ఎక్కువ తిప్పొద్దు, ఇరిగిపోతుంది రైసు. చిన్నగా తిప్పండి. ఇప్పుడు మనం రైస్ చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపోయిందండి చికెన్ కర్రీ కూడా.
మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం చికెను. చూడండి, వాటర్ యాడ్ చేసుకుందాము బగారా రైస్కి. మీరు బాస్మతి రైస్ అయితే కనుక కప్పుకి కప్పున్నరే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం సరిపోను. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి చూసి, చాలా పోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయిందండి. మూత పెట్టి ఉడికించుకుందామండి రైసు. చూడండి, మన చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఆయిల్ పైకి తేలుతుంది కదా. మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర కడిగి పెట్టుకొని కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాము. ఫ్లేవర్ పడుతుంది కదా చికెన్కి. చూడండి, అయిపోయింది చికెన్ కూడా. మన రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఈ విధంగా ఉడుకుతుందండి రైస్. ఇప్పుడు మనం ఏం కదిలియొద్దు, రైస్ను ఇలాగే ఉడకనిద్దాము. అయిపోయిందండి రైస్ కూడా. Bagara rice and chicken curry ready అండి. వేడి వేడి అన్నము, బగారా రైస్ అండ్ వేడి వేడి చికెన్ కర్రీ అండి. మీకు గనక నచ్చినట్టయితే ఈ video like, share and subscribe to my channel.